భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఉన్న 30 మండల్ అండ్ 463 విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతమైన నిత్యుడగు నా తండ్రి, మీకు స్తోత్రము ప్రభువా. తండ్రి, మా అనుదినము ప్రభువా, మాకు కావలసినటువంటి ఆహారమును, మాకు కావలసిన ప్రతి అవసరమును ప్రభువా, మీ మహోన్నతమైన నామములో తీరుస్తూ, దేవా, మమ్మల్ని దినదినము ఆశీర్వదిస్తూ భద్రపరుస్తూ వచ్చిన విధానమును బట్టి మీకు వేలాది వందనాలు, లెక్కలేనన్ని కృతజ్ఞతా స్తోత్రములు తండ్రి. తండ్రి, మమ్మల్ని దినదినము ప్రభువా మీ కాపుదలలో భద్రపరిచి, దేవా, మీ ఆనందముతో మా దేవుడై ప్రభువా మీరు కలిగి ఉన్నారని తండ్రి మేము విశ్వాసముతో మరి ముందుకు వెళ్ళడానికి మీరు ఎంతగానో సహాయం చేస్తున్నారు, కృప చూపిస్తున్నారు. అట్టి కృపను ప్రభువా, అట్టి అవకాశమును అక్కడున్న ప్రజలకు కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. తండ్రి, అంతేకాదు ప్రభువా, అక్కడ ఉన్నటువంటి అధికారులను జ్ఞాపకం చేసుకునండి. మీ జ్ఞానం, తెలివిని, బుద్ధిని వివేచన ఇచ్చి నడిపించండి తండ్రి. దేవా, మీరు తోడై ఉండండి ప్రభువా, మీరు సహాయం చేయండి తండ్రి. ఈ పరిచర్యను ప్రభువా మరి ముందుకు తీసుకెళ్తున్న విధానం బట్టి మీకు స్తోత్రము. దీన్ని పరిచర్యను బలపరుస్తున్న ప్రతి హస్తాన్ని బలపరచండి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. తండ్రి, మరి ముఖ్యంగా ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవా పేరు పేరున జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని, మీరే తోడైండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.